Sujatha Reddy madam నాకు డిగ్రీలో లెక్చరర్. అక్కడి నుంచి మేడంతోని నాకు సన్నిహితం. మధ్యలో నేను రాయని కాలం అంతా కలవలేదు మేడంని, కానీ నేను ఎప్పటి నుంచి రాస్తున్నానో అప్పటి నుంచి మేడం నన్ను వెన్నుదడుతూ ఉన్నారు. Thank you madam. మేడంకి చేత కాకున్నా కూడా నా కోసం వచ్చారు, ధన్యవాదాలు మేడం. ఇనాక్ గారు ఎప్పుడు చాలా సంవత్సరాలుగా నేను కవిత్వం రాస్తున్నప్పటి నుంచి, దాదాపు నేను ఎప్పటి నుంచో రాస్తున్నాను కానీ వేదికల మీద కనిపిస్తున్న టూ థౌజండ్ సిక్స్ ఆ టైం నుంచి కూడా ఎక్కడ సారు అధ్యక్షత ఉన్నా నా కవిత్వంలో నేను రాసినటువంటి ఆ ఏదైతే హృదయం ఉంటుందో దాన్ని పట్టుకొని విశ్లేషణ చేసి నన్ను బాగా నన్ను ప్రోత్సహించేవారు. ఇనాక్ గారు ఇవాళ నా వేదిక మీద ఉండడం నాకు చాలా గర్వంగా ఆనందంగా ఉంది. మేము కాలిఫోర్నియాలో సిలికాన్ ఆంధ్ర యూనివర్సిటీ తానా వాళ్ళు నిర్వహించిన తెలుగు సాహిత్య సభల్లో రెండు రోజులు సార్తోని చాలా సన్నిహితంగా ఉండడం జరిగింది. నాకు అది కూడా చాలా ఆనందం, ఒక మంచి తీపి జ్ఞాపకాలు మిగిలాయి అప్పుడు ఆ సభ కార్యక్రమాలు. సార్ ధన్యవాదాలు సార్. మా మసన చెన్నప్ప సారు ఎప్పటి నుంచి నేను మా మామయ్య పుస్తకావిష్కరణ చేసినప్పుడు టూ థౌజండ్ నైన్లో వేదిక మీదకి వచ్చి సార్ నన్ను అభినందించారు. అంతకుముందు వేదికలలో చూస్తుండేవారు కానీ నాకు నేనేమో ఒక రచ పాఠకురాలుగా వారివన్నీ రచనలు చదువుతూ ఉండేదాన్ని. నాకు ఎంత గర్వంగా అనిపించింది అంటే నేను ఎంతో అభిమానించే ఒక కవి నన్ను అభినందించిండ్రు అని చెప్పి ఆనాటి నుంచి సార్తోని మాకు నాకు చాలా సన్నిహితంగా ఉంటారు. నన్ను ఎప్పుడు దీవిస్తూ ఉంటారు, నాకు ఎన్నో విషయాలను చెప్తూ ఉంటారు. అమ్మ ప్రమీల శక్తిపీఠం అమ్మ పేరు మీద స్థాపించి నాకు అవార్డు ఇచ్చారు సారు. సార్ ధన్యవాదాలు. మనకి కాంతం కథలు చదువు చదివాం కదా, అలాగే ప్రమీలమ్మ గారి అనుభవాలతో ఉన్నటువంటివి మీరు రాస్తే బాగుంటుంది సార్ అంటే సార్ కొత్త కోణంలో దాన్ని రాస్తున్నారు. Thank you sir. సూర్య ఎందుకో తెలియదు నాకు ఆమెతో అంత అనుబంధం ఏర్పడిపోయింది, ఒక చెల్లెలాగా. చాలా సౌమ్యురాలు, ఎంత బాగా అంటే ఆమె విద్యార్థులను ఎట్లా కంట్రోల్ చేస్తుందో, ఆమె మంచి విజ్ఞత తన తనకు చాలా. సూర్య ధనంజయ్ అంటే మంచి పేరు సంపాదించుకుంది. ఎందుకు అంటే తను తన పరిధులు దాటకుండా చాలా ఒక లబ్ధ ప్రతిష్టత సాధించుకునేలాగా మాట్లాడుతుంది. ఎక్కడ మాట్లాడినా కూడా ఆమె సభలను నేను చాలా రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఆమె యాడి అని ఒక చక్కని కథను రాసింది. గిరిజన సంస్కృతి నుంచి తను ఎంతో కష్టపడి పైకి ఎదిగి వాళ్ళ ఈ స్థానంలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం. మీరు అందరూ ఒకసారి అభినందనలు తెలియాలండి. ధనంజయ్ గారిది నిజంగా చాలా ప్రోత్సాహం ఉంది వారికి. మనం మీకు అందరికీ తెలుసు, అంటే ఒక పురుషుడు కవిగా ఉంటే మీకు మీ భార్య సహకారం చేస్తుందా అని ఎవరు అడగరు, కానీ స్త్రీలను మాత్రం తప్పకుండా కవయిత్రులను రచయిత్రులను అడుగుతారు, అంటారు మీ హస్బెండ్ బాగా ప్రోత్సహిస్తున్నారని అంటారు. అయినా సరే ఇక్కడికి ఈ స్టేజ్ కన్నా మేము రాగలుగుతున్నాము, ఇప్పటివరకు అనివార్యం ఏంటో అన్నీ చక్కగా చెప్పారు. నా మనసులో ఉన్నటువంటి ఇనా గారైనా, మేడం అయినా, అన్నవరం దేవేందర్ అయినా, దేవేందర్ అన్నను అన్న అంటాను. ఎప్పటి నుంచో మేము ఈ కవిత్వం చదవడము, ఆయన కవిత్వాన్ని కూడా నేను విశ్లేషణ చేశాను. తెలంగాణ పల్లె మాటలతోటి సొబగులతోటి ఉంటుంది ఆయన కవిత్వం అంతా. ఇవాళ వేదిక మీద ఉండడం నాకు చాలా సంతోషము. మా సూర్య ఎలా ఉందో నాకు సంతోషం. అట్లాగే దేవేందర్. జ్వలిత తను ఒక నిప్పు కణిక, ఒక ఉద్యమ తేజం. ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో తన తన కవిత్వాన్ని నేను చదువుతున్నాను. స్త్రీవాద దృక్పథంతో బాగా ప్రతిఫలిస్తూ రాస్తూ ఉంటుంది. చాలా తక్కువ మంది కవయిత్రులు ఆ కాలంలో ఎయిటీస్లోనే తను రాయడము, అప్పటి నుంచి రాస్తూ ఉంది. నాకు చాలా ఆత్మీయురాలు, దూరం నుంచి నా కోసం వచ్చేసింది. ఇట్లా మీరు అందరూ వచ్చారు, అందరిలాగానే జ్వలిత కూడా కొంచెం. Jwalitha thank you so much. ముగింపులో ఇంపు ఉంటుందట, కవివరేణ్యులు కదా అందరూ.